హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to our channel Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు యార్. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని ఈ బుల్లి రైటర్ని సపోర్ట్ చేయండి. మీ విలువైన సపోర్ట్ నాకు చాలా అవసరం. ఇక కథలోకి వెళ్లే ముందు మీకు ఆల్రెడీ చెప్పాను కదా యార్, నేను అప్డేట్లో సెప్టెంబర్ ఫస్ట్ నుంచి డ్యూరేషన్ పెంచుతానని. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు, తప్పకుండా పెంచుతాను. మది కోరిన ప్రణయం పార్ట్ థర్టీ నైన్తో మీ ముందుకి వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు ఎప్పట్లాగే చిన్న రిక్వెస్ట్, వీడియోకి హైప్ ఇవ్వండి, అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి యార్. ఇక మనం కథలోకి వెళ్దాం. నైని దగ్గర ఉన్న వీడియో దక్షత్కి సెండ్ చేస్తుంది ఆద్య. అంతా అయిపోయింది కదా, ఇప్పుడు ఎందుకు మళ్ళీ ఆ వీడియో మీ అన్నయ్యకి పంపించావు అని అడుగుతుంది భూమి. నువ్వు ఎలా సమాధానం చెప్పావు వాడికి అని అన్నయ్యకి తెలియాలి కదా, అయినా అప్పుడే ఇది అయిపోయింది అని నేను అనుకోవడం లేదు అని అంటుంది ఆద్య. అంటే అని అడుగుతారు నైని భూమి. అంటే ఏముంది, ఆవిడ కనీసం సారీ కూడా చెప్పి వెళ్ళలేదు నీకు. అంటే ఇంకా ఆవిడ మనసులో నీ మీద కోపం మాత్రం ఉంది. అందులో ఆకాష్ గాడిని అన్నయ్య కాలేజీకి రానివ్వకుండా చేసేశాడు కదా, ఆవిడ సైలెంట్గా ఉంటుందని నేను అనుకోవడం లేదు అని అంటుంది ఆద్య. అంటే ఏం చేస్తుంది అని అడుగుతుంది నయని. ఏమో, ఏదో ఒక విధంగా భూమిని ఇబ్బంది పెట్టాలని చూస్తుంది. ఫస్ట్ నుంచి ఆవిడ మాట తీరు చాలా తేడాగా ఉంటుంది కదా అంటుంది ఆద్య. నువ్విప్పుడు నాకు కొత్త డౌట్స్ పెట్టకు. ఇంకేం చేస్తుంది ఆవిడ? మన ఇంటికి రానివ్వకుండా చేసేశారు కదా, ఇక ఆవిడికి నేను కనిపించను, నాకు ఆవిడ కనిపించదు, ఇంకా నన్ను ఇబ్బంది పెట్టేదేముంది ఆవిడ అని అంటుంది భూమి. చూద్దాంలే, దక్షత్ అన్నయ్య చూస్తూ ఊరుకోడుగా ఆవిడ ఏం చేసినా అని అంటుంది ఆద్య. ఇంటికి వెళ్ళిన దగ్గర నుంచి ఆకాష్ వాళ్ళ అమ్మ కోపంతో ఊగిపోవడం మొదలు పెడుతుంది. అనాకారి కోసం నా కొడుకుకి వార్నింగ్ ఇస్తారా? దాన్ని ప్రేమించడమే ఎక్కువ, నా కొడుకుని దానికోసం కాలేజీకి రానివ్వకుండా చేస్తారా? అందరూ దానిని నెత్తి మీద పెట్టుకుంటున్నారు కదా, వాళ్ళ నోటితోనే వాళ్ళు దాన్ని చీకొట్టేలా చేయకపోతే నా పేరు జయనే కాదు అని కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. అప్పటికే హర్ష గారు ఫోన్ చేసి ఆకాష్ వాళ్ళ నాన్నతో విషయం చెప్పి, మీ ఆవిడ నోరుని అదుపులో పెట్టుకోమని చెప్పు, ఇంకోసారి మా భూమి జోలి వస్తే ఊరుకోను అని వార్నింగ్ ఇవ్వడంతో, తప్పు నీలో పెట్టుకొని వాళ్ళని అంటావేంటి? పైగా ఏంటి మంగమ్మ శపథం చేస్తున్నావు? ఎవరితో పెట్టుకోవాలనుకుంటున్నావో తెలుసా నీకు? ఇప్పటికే నీ వల్ల హర్షకి నాకు మధ్య ఉన్న స్నేహం చెడిపోయింది. సైలెంట్గా ఉండకపోతే మాత్రం ఊరుకోను జయ అని కోపంగా హెచ్చరిస్తారు ఆయన. నేనెందుకు ఊరుకుంటాను సైలెంట్గా? నా కొడుకు దాన్ని ప్రేమించడమే ఎక్కువ, అదేదో మహారాణి అయినట్టు ఎక్కువ చేస్తుంది.
చాలమ్మా, నీ వల్ల ఈరోజు వాళ్ళందరి ముందు నేను తలదించుకోవాల్సి వచ్చింది. భూమి జోలి వెళ్ళావంటే మాత్రం నేను ఊరుకోను. ఆ అమ్మాయికి ఏం తక్కువ? ఎంతసేపు నీకు డబ్బు ఉన్న వాళ్ళే కనిపిస్తారా? డబ్బు లేని వాళ్ళు కనిపించరా? నచ్చింది కాబట్టే ప్రేమించాను. సంస్కారం ఆ అమ్మాయికి చాలా ఉంది. ఇక అయిపోయింది కదా, ఆ అమ్మాయి వైపు చూడడానికి కూడా నాకిప్పుడు లేకుండా అయిపోయింది. మళ్ళీ నువ్వు అమ్మాయి జోలి వెళ్ళి అనవసరంగా లేనిపోని గొడవలు తీసుకురాకు. అలా చేస్తే మాత్రం నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అని కోపంగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఆకాష్. విన్నావు కదా, ఇంకా నోరు మూసుకొని కూర్చో. ఆ అమ్మాయి జోలి వెళ్ళాలని మాత్రం చూడకు, వెళ్తే నీకే నష్టం అని చెప్పి ఆకాష్ వాళ్ళ నాన్న కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నేనెందుకు ఊరుకుంటాను? నా కొడుకు నా మొగుడు కూడా దానివల్ల నన్ను ఇన్ని మాటలు అంటున్నారు. ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడా? ఆ అనాకారిని నేను ఏమైనా చేస్తే? ఒసేయ్ భూమి, ఎక్కడి నుంచి వచ్చావే? నా కొడుకుని నీ వైపు తిప్పుకున్నావు కదా, ఊరుకోను నేను. ఎప్పటికైనా ఇది ప్రమాదమే. వీడు ప్రేమ ప్రేమ అంటూనే ఉన్నాడు. ఇంకా ఎప్పుడో తాళి కట్టి తీసుకొచ్చినా తీసుకొస్తాడేమో. అలా నేను ఎప్పటికీ జరగనివ్వను. అసలు ఇది ఎక్కడి నుంచి వచ్చింది తెలుసుకోవాలి. ఏదో ఒకరోజు నిన్ను తలెత్తుకోకుండా చేస్తాను భూమి అని అనుకుంటుంది జయ. తెగ మంగమ్మ శపథాలు చేస్తుంది ఈవిడ, ఏమవుతుందో మరి. ఉదయం పడుకున్న దక్షత్కి సాయంత్రం మెలకువ వస్తుంది. టైం చూసి ఇంతసేపు పడుకున్నానా, ఎవరూ లేపను కూడా లేపలేదేంటి అనుకుంటూ లేచి వాష్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి ఫోన్ చేతిలోకి తీసుకుంటాడు. నైని ఫోన్ నుంచి మెసేజ్ రావడం చూసి ఓపెన్ చేస్తాడు దక్షత్. అందులో ఉన్న వీడియో చూసి లాగిపెట్టి ఒకటి కొట్టక ప్రవచనాలు చెప్తుంది ఈ నల్లత్రాచు అని ఆ వీడియోని చూసి ఫోన్ పక్కన పెట్టి భూమి అన్న మాటల గురించే ఆలోచిస్తాడు. పద్నాలుగేళ్ల వయసులో అంతగా నీకు జీవితం మీద విరక్తి వచ్చేలా ఏం జరిగింది తెలుసుకోవాలి, నీ గతం ఏంటో పూర్తిగా తెలుసుకుంటాను అని అనుకుంటూ కిందకి వస్తాడు దక్షత్. కిందకి రాగానే ఇంట్లో హాల్లో ఎవరూ లేకపోవడంతో హర్ష సార్ ఉన్నారా, హాస్పిటల్కి వెళ్ళిపోయారా అని అడుగుతాడు బయటికి వచ్చి అక్కడున్న సెక్యూరిటీని. ఉన్నారు సార్, ఇవాళ వెళ్ళలేదు అని చెబుతారు సెక్యూరిటీ. డైరెక్ట్గా హర్ష గారి ఇంటికి వెళ్తాడు దక్షత్. హాల్లోనే కూర్చొని ఆలోచిస్తూ ఉన్న హర్ష గారిని చూడగానే, ఏంటి మామా అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు పక్కన కూర్చొని. ఏమీ లేదు, నిద్ర అయిపోయిందా అని అడుగుతారు నవ్వుతూ.
నా నిద్ర అయిపోయిందిలే, కానీ అంత దీర్ఘంగా నువ్వు ఆలోచిస్తుంది ఆ నల్లత్రాచు గురించేనా అని అడుగుతాడు. అలా పిలవడం మానవా అని చిన్న స్మైల్తో హర్ష గారు అడుగుతారు. మీ అందరూ అనుకునే అంత అమాయకురాలేమీ కాదులే, కాకపోతే ఏదో భయం తనని వెనక్కి లాగుతుంది అని అంటూ నీతో ఒక విషయం మాట్లాడాలి మామ అని అంటాడు దక్షత్. పర్మిషన్ అవసరమా, ఏంటి విషయం అని అడుగుతారు. ఆ నల్లత్రాచు గతాన్ని తెలుసుకోవడం చాలా అవసరం మనకి అని అంటాడు దక్షత్. ఎందుకు దక్ష్, ఆ గతం తనకి తలుచుకోవడం కూడా ఇష్టం లేనప్పుడు మళ్ళీ తన ముందుకి ఆ గతాన్ని మనం తీసుకురావడం అని అంటారు హర్ష గారు. కానీ ఆ గతం తన జీవితాన్ని శాసిస్తుందని మీరు ఆలోచించడం లేదా అని అడుగుతాడు దక్షత్. అంటే అర్థం కానట్టు చూస్తారు హర్ష. తను భయపడుతున్న విధానం కానీ, ఒక గిరి గీసుకొని ఆ గిరిలోనే ఉంటున్న తన ప్రవర్తనకి కానీ, తన మాటల్లోని లోతును గురించి కానీ మీరు ఎప్పుడూ ఆలోచించలేదా? అదైతే రోజూ ఆలోచిస్తున్నాం, కానీ తను అసలు చెప్పడానికి సిద్ధంగా లేదు కదా. తను చెప్పదు, మనమే తెలుసుకోవాలి. తనకి ప్రమాదం ఇంకా పొంచి ఉందని నాకు అనిపిస్తుంది మామ. ఎందుకంటే అని సిగ్నల్స్ దగ్గర జరిగిన విషయం చెప్తాడు దక్షత్. అంటే తను ఎవరినో చూసి భయపడిందా? కానీ మరి ఎవరు వాళ్ళు అని అడుగుతారు హర్ష గారు. అది ఎవరనేది మనకి తెలిస్తే ఈ ప్రాబ్లం ఎందుకు? ఎప్పుడో తెలుసుకునేవాడిని కదా. నేను ఎలాగో ఒకలాగా తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. తనకి అది గుర్తు చేయకపోయినా తన వెనుక ఉన్న ప్రమాదాన్ని మనం అరికట్టవచ్చు కదా. నీ ఇష్టం దక్ష్, కానీ మనం ఏదైనా ఎంక్వైరీ చేస్తున్నామని తెలిస్తే భూమి ఆచూకీ తెలిసిపోతుంది కదా వాళ్ళకి. తల్లిదండ్రులు ఉన్నా కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి కూడా ఇష్టపడట్లేదు అంటే ఎంత గాయపడిందో ఆమె మనసు మనకి అర్థమవుతుంది కదా. అనవసరంగా తనని ఇబ్బంది పెట్టే పనులు మాత్రం చేయకు అని అంటారు హర్ష గారు. నీ కూతుర్ని నేనేమి ఇబ్బంది పెట్టనులే, కానీ నీకిష్టం లేకపోతే తెలుసుకోవడం కూడా మానేస్తాను. నాకేమైంది, నా పనులు నేను చూసుకుంటాను అని అంటాడు దక్షత్. నిన్ను చూస్తేనే నా కూతురు భయపడి ముడుచుకుపోతుంది. కొంచెం నిదానంగా మాట్లాడొచ్చుగా తనతో, అయినా తన గురించి అంత కేరెందుకు అని అడుగుతారు దక్షత్ వైపు చూసి. నీకోసమే, నువ్వు అమ్మ ఆ పిల్ల మీద చాలా ఎఫెక్షన్ పెంచుకున్నారు. ఆవిడగారేమో ఒక్క మాట బయటికి చెప్పకుండా ప్రమాదాలని తన చుట్టూనే పెట్టుకొని తిరుగుతుంది. అక్షయ దూరమైనప్పుడు నువ్వు పడిన బాధ చూశాను కదా, మళ్ళీ అలాంటి బాధ నీకు రాకూడదనే. నిజమే దక్ష్, భూమి నాకు దూరమైతే మాత్రం తట్టుకోలేను. తన గతం తెలుసుకుంటే, వాళ్ళ అమ్మా నాన్న గురించి తెలిస్తే, మళ్ళీ తను వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతే నా పరిస్థితి ఏంటి అని అడుగుతారు హర్ష గారు. అలా ఎందుకు జరుగుతుంది మామ, వాళ్ళని కూడా తీసుకొచ్చి ఇక్కడే పెట్టుకుందులే.
సరే నీ ఇష్టం. ప్రమాదం తన చుట్టూ ఉంది అంటున్నావు, తెలుసుకోవడం ముఖ్యమంటున్నావు కాబట్టి నువ్వు తెలుసుకో. కానీ భూమి మన ఇంటి నుంచి బయటికి వెళ్ళడానికి మాత్రం నేను ఒప్పుకోను అని చెబుతారు హర్ష గారు. తను ఎక్కడికి వెళ్తుంది? ఎక్కడికి వెళ్ళదు. ఈ విషయం మనిద్దరి మధ్య ఉండాలి. నేను తన గతం తెలుసుకోబోతున్నట్లుగా ఎవరికీ తెలియకూడదు మామ. అలాగే, కానీ జాగ్రత్త. నువ్వు చేసే ప్రయత్నం వల్ల తనకి ఎటువంటి ఇబ్బంది రాకూడదు. అయినా అమెరికాలో ఉన్న నీకు తన గురించి మొత్తం తెలుస్తుంది అంటే తెలుసుకుంటున్నావా? ఎందుకు అని అడుగుతారు దక్షత్ కళ్ళల్లోకి చూస్తూ. ఎక్కువ ఊహించుకోకు, ఇందాక చెప్పాను, మళ్ళీ అదే ప్రశ్న అడిగితే ఎలా? ఈరోజు నాన్న మనతో ఉన్నారు అంటే కారణం ఆ నల్లత్రాచు, ఇంకొక కారణం నువ్వు అమ్మ. నీకు తెలియదు మామ, అమ్మ భూమి మీద చాలా ప్రేమ పెంచేసుకుంది. నాతో ఫోన్లో మాట్లాడేటప్పుడు కూడా సగం మాటలు తన గురించే చెప్పేది. ఆ అమ్మాయికి ఏదైనా అయితే అమ్మ తట్టుకోలేదు. అందుకోసమే నేను ఆ అమ్మాయి మీద ప్రత్యేక శ్రద్ధ చూపిస్తుంది. నువ్వు అనవసరంగా ఏవేవో ఊహించుకోకు అని అంటాడు దక్షత్. ఊహించుకోవాలి దక్షత్, నా మనసులో కోరిక ఒకటి ఉంది, తప్పకుండా అది జరగాలని కోరుకుంటున్నాను అని అనుకుంటారు మనసులో హర్ష గారు. విజయ్ ఇంకా లేవలేదా? లేదు, మధ్యాహ్నం వరకు పడుకోలేదు. మధ్యాహ్నం తినేసి పడుకున్నాడు. చెల్లెలు వండిన వంటలు కడుపు నిండా తిన్నాడుగా, ఫుల్గా నిద్రపోయాడు అని నవ్వుతూ అంటారు హర్ష గారు. సర్లే నేను వెళ్తాను, వాళ్ళు లేచాక రమ్మని చెప్పు అని బయటికి వెళ్ళబోతుండగా లోపలికి అడుగు పెడుతుంది భూమి. దక్షత్ని చూసి గుమ్మంలోనే బొమ్మలా నిలబడిపోతుంది. ఈ భూమికి వీడిని చూస్తే చాలు భయం వచ్చేస్తుంది, ఎందుకో తెలీదు. ఇలా అయితే ఎలా అనుకుంటారు హర్ష గారు. దక్షత్ భూమి వైపు ఒక లుక్ వేసి వెళ్ళిపోతుంటే వెంటనే బ్యాగ్ పక్కన పెట్టి బయటికి వెళ్ళి చిన్నగా సార్ అని పిలుస్తుంది. వినిపించినా వినిపించనట్టే ముందుకి దక్షత్ వెళ్ళిపోతుంటే దక్షత్ వెనకే అడుగులు వేసుకుంటూ వెళ్ళి సార్ అని కొంచెం గట్టిగా పిలుస్తుంది ధైర్యం చేసి. అయినా దక్షత్ సైలెంట్గా వెళ్ళిపోతుంటే భూమి బయటికి వెళ్ళడం చూసి బయటికి వచ్చిన హర్ష గారు అదంతా చూసి, అన్నిసార్లు నా కూతురు పిలుస్తుంటే పలక్కుండా వెళ్ళిపోతావేంటి దక్ష్ అని అడుగుతారు. ఎవరిని? నన్నా పిలిచింది? సార్ అంటే వాళ్ళనేమో అనుకున్నానులే అని అక్కడున్న సెక్యూరిటీని చూపిస్తూ అంటూ ముందుకు వెళ్తుంటే వెంటనే భూమి చేతి వేళ్ళని చిన్నగా బిగించుకుంటూ దక్షత్ సార్ అని ఫస్ట్ టైం దక్షత్ని పేరు పెట్టి పిలుస్తుంది.
వేస్తున్న అడుగు ఆపి వెనక్కి తిరిగి చూస్తాడు దక్షత్. కథ కొనసాగుతుంది. ఇప్పుడు ఎందుకు పిలిచిందంటారు ఈ నల్లత్రాచు? అది తెలియాలి అంటే రేపటి వరకు వెయిట్ చేయాల్సిందే. డ్యూరేషన్ తప్పకుండా సెప్టెంబర్ ఫస్ట్ నుంచి పెంచుతాను. ఈలోపు ఒక ట్విస్ట్ కూడా రాబోతుంది, ఎంజాయ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching and listening.